నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. భారతదేశంలో ప్రధానంగా తెలుగు నేలపై విప్లవ విద్యార్థి ఉద్యమం ప్రారంభమై 50 ఏళ్లు పూర్తయింది. నక్సల్బరీ రాజకీయాల ప్రభావంతో ప్రారంభమైన విప్లవ విద్యార్థి ఉద్యమం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో గొప్ప ప్రభావం వేసింది. సమాజంలోని అన్ని వర్గాలను దోపిడీ పీడనకు వ్యతిరేకంగా ఏకం చేయడమే కీలక పాత్ర పోషించింది. విప్లవ విద్యార్థి ఉద్యమం 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా వర్తమాన పరిస్థితులను అర్థం చేసుకునేందుకు గుంటూరులో పూర్వ విప్లవ విద్యార్థుల వేదిక రాష్ట్ర సదస్సును నిర్వహిస్తుంది. నక్సల్బరీ రాజకీయాలతో ప్రభావితమైన నాటి విద్యార్థి నాయకులు ఎందరో విప్లవోద్యమంలో అమరులయ్యారు. నంబాళ్ల కేశవరావు, తెంటు లక్ష్మి, వెంకట నరసింహాచలం, సజ్జా నాగేశ్వరరావు, మైలారపు ఆడెల్లు లాంటి విప్లవ నాయకులు ఇటీవల అమరులయ్యారు. ఈ సందర్భంగా వారి స్మృతిలో పూర్వ విప్లవ విద్యార్థుల వేదిక ఈ సదస్సును నిర్వహిస్తోంది. ఈ సదస్సు వివరాలను ప్రజలకు తెలియజేసేందుకు వేదిక పాత్రికేయ సమావేశాన్ని నిర్వహిస్తోంది. కావున మీ పత్రిక, టీవీ ఛానల్ నుండి ప్రతినిధి, కెమెరామెన్ను పంపించి వార్తను ప్రచురించి సహకరించగలరని మనవి.
చేసి కాల్చి చంపేసినటువంటి సందర్భం మనకు తెలుసు. అలాగే నంబాళ్ల కేశవరావు గారు మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి, ఆయన్ని అరెస్ట్ చేసి కాల్చి చంపారు. అంటే 2026 మార్చి 31 నాటికి భారతదేశంలో ఆఖరి మావోయిస్టుతో సహా నేను చంపేస్తాను అని చెప్పి నిస్సిగ్గుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ప్రకటించారు. అంటే ఎంత వెటకారం అంటే మార్చి 31 అనేది అకౌంట్స్ క్లోజింగ్ డేట్. అంటే ఆ రోజున మావోయిస్టుల అకౌంట్ క్లోజ్ చేస్తానని చాలా వెటకారంగా మాట్లాడాడు ఆయన. ఆ వెటకారంలో ఉన్నటువంటి క్రూరత్వమే ఇప్పుడు వీళ్ళందరినీ వరుసగా వాళ్ళు అరెస్ట్ చేసి చంపేస్తున్నారు. అరెస్ట్ చేసి కోర్టులో పెట్టాలి అనేటువంటి కనీసపు ఇంగితం కూడా ప్రదర్శించడం లేదు వాళ్ళు. పైగా చంపేస్తా, నిర్మూలన అంటున్నాడు. మావోయిస్టు ముక్తు భారత్, నక్సల్ ముక్తు భారత్ అనేటువంటి ఒక నినాదాన్ని ఇచ్చారు. ఈ నినాదం మాటను ఎందుకు మావోయిస్టులను చంపేస్తున్నారు అంటే చాలా స్పష్టంగా వాళ్ళు అడవుల్లో ఉన్నటువంటి సహజ సంపదని తమ కైవసం చేసుకోవాలి, కార్పొరేట్లకి దారాదత్తం చేయాలి అనేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. ఈ మార్కెట్ ఎకానమీలో ఉద్యమాల్ని, ఉద్యమకారుల్ని చంపేయటం అనేది ఒక ప్రధానమైనటువంటి కార్యక్రమంగా ప్రభుత్వాలకి వరల్డ్ బ్యాంక్ రాజకీయాలు అప్పచెప్పినటువంటి బాధ్యత అది. ఆ బాధ్యతలో భాగంగానే ఇప్పుడు ఆ బాధ్యతను నిర్వర్తించడం కోసం విప్లవకారులను మట్టుపెట్టేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. అందుకోసమే ఆపరేషన్ కగార్ అనే పేరుతో ఈ హత్యాకాండకు ఒక అద్భుతమైనటువంటి పేరు కూడా పెట్టుకున్నారు, అంతిమ యుద్ధం అనే పేరుతో. నిజానికి ఈ దేశంలో ఆదివాసీల్ని రోడ్డు మీదకు వేస్తున్నారు, అలాగే దళితుల్ని రోడ్డు మీదకు లాగుతున్నారు. ఇదివరకు రోజుల్లో ప్రభుత్వ భూములు ఉంటే పేదలకు ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు పేదల భూములు కూడా లాక్కుని కార్పొరేట్లకు కట్టబెట్టడం అనేటువంటి కార్యక్రమం తీసుకుంటున్నారు. దీనికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వాళ్ళని నిర్మోహమాటంగా చంపేస్తున్నారు. ఈ హత్యాకాండను ఆపాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఏరియాలోనూ ఒక సమావేశం నిర్వహించాలి, ప్రజల్లోకి ఈ విషయాన్ని విస్తృతంగా తీసుకెళ్ళాలి అనేటువంటి కార్యక్రమంలో భాగంగానే రేపు 22వ తారీఖు అంటే వచ్చే ఆదివారం గుంటూరు ఎన్జిఓ హోంలో, ఎన్జిఓ కళ్యాణ మండపంలో ఒక భారీ సెమినార్ ఒకటి ఏర్పాటు చేస్తున్నామండి. పూర్వ విప్లవ విద్యార్థుల వేదిక నుంచి జరుగుతోంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి పోస్టర్ లాంచ్ చేసాం ఇప్పుడు. అలాగే కరపత్రం కూడా మీకు పంపిస్తాము. ఈ వార్తను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మీడియాని కూడా కోరుకుంటున్నాం.
ఓకే సార్,
సార్ మాట్లాడుతున్నాం. మీరు
అందరూ రండి, పాల్గొనమని చెప్పి.
మిత్రులారా, ఆపరేషన్ కగారు పేరుతోటి మధ్య భారతంలో పెద్ద ఎత్తున విధ్వంసానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాల్పడుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో పూర్వ విద్యార్థి వేదిక అనేటువంటిది వాళ్ళ బాధ్యతగా స్పందించి తెలుగు రాష్ట్రాల్లో నిర్వహిస్తున్న కార్యక్రమాలు, ముఖ్యంగా మన గుంటూరులో పూర్వ విప్లవ విద్యార్థులు నిర్వహించే ఈ కార్యక్రమం అనేది ప్రజా సంఘాలుగా మేము కూడా ఆహ్వానం పలుకుతూ ఖచ్చితంగా ఆపరేషన్ కగారు ఆపేయాలి, విప్లవ పార్టీలతోటి శాంతి చర్చలు జరపాలి, ప్రభుత్వం లోపాయికారిగా బహుళజాతి కంపెనీలతోటి కార్పొరేట్ కంపెనీలతో ఒప్పందాలు చేసుకొని ఆదివాసీ నరమేధం చేస్తూ ఉన్నారు. ఈ నరమేధాన్ని తక్షణం ఆపివేయాలి, చర్చలు జరపాలి. ఈ సందర్భంలో పూర్వ విద్యార్థులు నిర్వహించే ఈ సభని జయప్రదం చేయాలని ప్రజా సంఘాలుగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జ్యోతి
మాట్లాడతారా? మరి అంటే మరి ఎట్లా ఉంటారు?
అయిపోయిందని మేము క్లోజ్ చేస్తున్నాం.
మిత్రులారా, ఈరోజు భారతదేశంలో ఒకట రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాలు ఆ రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి పక్కన పెట్టి ఈ రోజున ఒక దుర్మార్గమైనటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నది. అది ముఖ్యంగా ఈ రోజున కగార్ పేరుతో జరుగుతున్నటువంటి ఆదివాసీల మీద దాడి కానీ, అట్లానే ముస్లిం దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ, మొత్తంగా ప్రశ్నించేటువంటి ప్రతి వాళ్ళని కూడా అణిచివేసేటువంటి ఒక ధోరణి ఈ రోజున, ఒక ఫ్యాసిస్ట్ ధోరణి ఈ రోజున అవలంబిస్తూ ఉన్నాయి పాలకులు. కాబట్టి ఏ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాలు ఆ రాజ్యాంగానికి అనుగుణంగా రూల్ ఆఫ్ లాని అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వాలే కంచె చేను వేసినట్టు ఈ రోజున ప్రజల్ని భక్షించి నిర్బంధించేటువంటి ఒకనొక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అట్లానే ఈ దేశాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుపోవాలని, సనాతన ధర్మం పేరుతోటి వెనక్కి తీసుకుపోవాలని చెప్పేసి హిందుత్వవాదాన్ని ఈ రోజున ముందుకు తీసుకొస్తున్నటువంటి ఈ ఫ్యాసిస్ట్ ధోరణికి వ్యతిరేకంగా మనం అందరం కూడా ప్రజాస్వామిక శక్తులందరూ కూడా ఐక్యం అయ్యి ఈ రోజున ఈ ఫ్యాసిస్ట్ పాలనకి మనం విముక్తి కావాలని చెప్పేసి, బయటపడాలని చెప్పేసి భారత్ బచావో తరఫున మేము విజ్ఞప్తి చేస్తాము.
ఈ మీటింగ్ గురించి చెప్పండి.
మీటింగ్
22వ తారీఖు.
ముఖ్యంగా ఈ నెల 22వ తేదీ ఎన్జిఓ కళ్యాణ మండపంలో గుంటూరు నందు పూర్వ విప్లవ విద్యార్థుల వేదిక పేరుతోటి ఈ రోజున ఒక సెమినార్ని ఆ రోజున కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది.
గుంటూరు నందు.
దాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.